హలో బిజీ పీపుల్, నమస్తే, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసరికి కోనసీమలో ఉన్న ఫేమస్ వినాయకుడి టెంపుల్ని అయితే చూడడానికి వెళ్దాం. కోనసీమ వెళ్ళాలి అంటే రావులపాలెం వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పి Mandapeta to Ravulapalem bus journey అయితే స్టార్ట్ చేశాము. ఇంకా ఇక్కడ చూసేసరికి రావులపాలెం బ్రిడ్జ్ చూస్తే ఎంత బాగుందో, నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంతే డేంజరస్గా కూడా అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. బట్ ఈ వాటర్ని ఇలా చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. నేనైతే ఎప్పుడు ఇక్కడ ఇంత వాటర్ ఉండడం చూడలే, ఎప్పుడు ఇసుక దెబ్బలనే చూశాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడ ఇలా అయితే. ఇది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. బై the way, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Keep in touch for more. ఇంకా రావులపాలెం అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసరికి కోనసీమ ముఖద్వారం అని ఉంది కదా, ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. సో మేమైతే ఆటోని పిక్ చేసుకున్నాము. మామూలుగానే ఫేమస్ టెంపుల్ అని చెప్పాను, ఇంకా గణేష్ నవరాత్రులు అనేసరికి ఇంకొంచెం హైప్ ఉంటుంది కదా. ఇక్కడికి వెళ్ళేసరికి కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి. క్లాసికల్ డ్యాన్స్ అట్లా ఎంత బుజ్జి బుజ్జిగా చిన్నపిల్లలు అంత హెవీ మేకప్తో ఉన్నారో. ఇంక ఇక్కడ దర్శనం లైన్కి వస్తే నియర్లీ హాఫ్ అన్ అవరే పట్టింది, ఎందుకంటే మేము వెళ్ళిన టైంకి ఎమ్మెల్యే కూడా వచ్చారంట. సో ఇంకొంచెం రష్ అయ్యింది, వెయిటింగ్ ఎక్కువసేపు ఉంది. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది ఎంత రష్ ఉందా అనేది. ఫైనల్లీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం మేమైతే. గణేష్ నవరాత్రులు అనేసరికి ఇంకొంచెం స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది కదా, సో ఇక్కడైతే మంచిగా మేక్ ఓవర్ చేశారు. ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. ఈ డెకోర్ అయితే చాలా బాగా అనిపించింది. ఇదంతా కూడా చాలానే ప్రోగ్రామ్స్ అవుతున్నాయి కదా. ఇక్కడైతే బుర్రకథ కూడా చెప్తున్నారు. మాకైతే అంత టైం లేదు, ఎందుకంటే ఆటో పెట్టుకొని వచ్చాం కాబట్టి. సో క్విక్గా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ వచ్చేసరికి అన్నప్రసాదం కూడా జరుగుతుంది. కరెక్ట్గా ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇక్కడ దాకా వచ్చి ప్రసాదం తీసుకోపోతే ఎలా, సో అస్సలు మిస్ అవ్వకుండా సాంబార్ అన్నం అయితే తీసేసుకున్నాము. ఏ మాట కామాట, ఎంత రెస్టారెంట్ ఫుడ్ అయినా సరే ఈ ప్రసాదం ముందు అస్సలు పనికిరాదు. ఇక్కడ ఇంక ఈ టాయ్స్ చూసేసరికి పోషక్ ఏమన్నా తీసుకుందామని చెప్పి ఈ అవెంజర్స్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. Subscribe for more videos. Keep in touch.